మన ఇంట్లో ఏదైనా పండుగ అయితే మస్తు సంబరం మీద ఉంటాం. గదే టైంలో ఇంట్లో ఎవరికన్నా ఏమన్నా అయితే, ఎవరన్నా అలుగుతే ఎంత బాధ అవుతుంది, పండుగ సంబరం అంతా పాడైతది. పాపం రాష్ట్రంలో కాంగ్రెస్ వాళ్ళ పని అట్లనే ఉన్నది. ఓ దిక్కు సంబరాలు అయితంటే ఇంకో దిక్కు ఓదార్పు యాత్రలు నడుస్తున్నాయి. పాపం బిర్యానీ తింటాంటే పంటి కింద రాయి పడ్డట్టే అవుతున్నదట కాంగ్రెస్ వాళ్లకు. కారు పార్టీలను గుంజుకొస్తున్నామనే సంబరంలో ఉన్నోళ్లకు పెద్ద తలకాయ నొప్పే పెట్టిండు జీవన్ రెడ్డి సారు. నిన్న పొద్దున్నాక బుదరకిచ్చిన తొవ్వకు రాలే. ఇక ఇయాల పొద్దుగాల ఇంకో మల్క ఓదార్పు యాత్ర మొదలు పెట్టిండు భట్టి సారు. పొద్దుగాలనే జీవన్ రెడ్డి సారోళ్ళ ఇంటికి పోయి బతిలాడొచ్చిండు. ఇట్లా ఊకూకే పోతాడని చిన్న పిల్లగాని లెక్క అలగొద్దని చెప్పిండట. సారు ఊకుంటాడా? పార్టీల గింత పెద్దోన్ని వెనకటి సంధి ఉన్నా కొత్తలను తీసుకొచ్చి కుర్చీల మీద కూసోబెడతా అంటే చూసుకుంటా ఊకుంటానా? పార్టీల పాతోళ్లను పట్టించుకోరా అని మస్తు గరమైందట. ఇక ఇదే కోపంలో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా వేతనని చెప్పిండు. పాపం చేయిపాటి సర్కారు రాగానే మంత్రి పదవి వస్తుందని అలా మనుషులందరికీ చెప్పుకుండట సారు. నాకు ఇయ్యకుంటే ఎవలకు ఇస్తారని మస్తు జోష్లో ఉండేనట. కానీ ఇప్పుడేమో ఉన్న ఎమ్మెల్సీ కొలువు కూడా పోయే కథ అవుతున్నది. పాపం ముందుగా మురిసినమ్మ పండుగ ఎరగదన్నట్టే అయింది పోన్రి సారు పని. కానీ ఇంట్లో అసలు ముచ్చట ఏరే ఉన్నదంటున్నారు. ఇంకో ఐదారు నెలల్లా సారు ఎమ్మెల్సీ టైం అయిపోతున్నదట. మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు టికెట్ ఇస్తారో లేదోనని ఈ కథ మొదలు పెట్టిండని మాట్లాడుకుంటున్నారు. ఆటోలు పట్టించుకుంటలేరని చెప్పి పబ్లిక్ కాడ సింపతి కొట్టేసి ఎమ్మెల్సీ ఓట్లలో గెలవాలని చూస్తున్నాడట. అందుకే ఇంత పెద్ద కథ నడిపిస్తున్నాడని అలా పార్టీలు ఉన్నోళ్లే కొందరు అంటున్నారు.